అండి, పాము వీడియో లాస్ట్ యాడ్ చేశాను. ఏం పాము ఏంటో కమెంట్ చేసి చెప్పండి అండి. ఓకే, హాయ్ హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సాటర్డే పాస్తా చేశానండి విజ్జు స్కూల్కి. సాటర్డే ఏదైనా స్పెషల్గా చేయమని అంటాడు, అందుకని వాడి కోసమని పాస్తా మొన్న కొద్దిగా ఉంటే వాటిని ఉన్న వాటిలో సింపుల్గా చేశానండి. వెజిటేబుల్స్ అండి, క్యారెట్, క్యాప్సికమ్, ఉల్లిపాయలు వేసి వాటిని ఫ్రై చేసి, ఆ తర్వాత సాసులు, soya sauce, green sauce, red sauce ఈ మూడు వేసానండి. పాస్తా ముందుగా నేను ఉడకబెట్టుకుని పెట్టుకున్నాను. దాన్ని దీంట్లో మగ్గిన తర్వాత పాస్తా దాంట్లో వేసాను. అంతేనండి, చాలా ఈజీ. ఇలా సాసులన్నీ వేసేసి కలుపుకుంటామేనా, కలుపుకునేనా ఆ తర్వాత మనం ఉప్పు అవి చూసుకుంటామే బాగా ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. మా విజ్జు స్కూల్కి దాన్ని తీసుకెళ్ళాడు. అందరూ కలిసి సాటర్డే కొంచెం స్పెషల్ చేసుకుంటారంట, తెచ్చుకుంటారు. అంతేనండి, ఈజీగా పాస్తా చేయడం ఇలాగేనండి. క్వార్టర్లోకి పాము వచ్చిందండి తెల్లారి మార్నింగ్ 5:30కి. మా హస్బెండ్ లేచి చూసి చంపేశాడు దాన్ని. ఓకేనండి, బాయ్ అండి.
లేదు, దానికి తగిలిందిలే దెబ్బ. దాంట్లో స్లోగా వెళ్తుంది. పాజిటివ్ తాసుపాము అయితే పాజిటివ్ వచ్చేసింది. ఏం పామో తెలియదు ఇది. చల్లే, ఇది పట్టుకో.